యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వాక్యము చివరి లైన్, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. రెండు చేతులు పైకెత్తి. ఎందుకు ఆయన నీ చేతిని పట్టుకుంటున్నాడు? నేను దేవుని యొక్క వాక్యంలో నుండి చదివిస్తాను, మీరు చదవండి. ఇదే యెషయా గ్రంథం, యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం మొదటి వాక్యం. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొనుచున్నాను. రెండు చేతులు పైకెత్తి సంతోషంగా దేవునికి స్తోత్రం చెబుదామా? రావట్లేదు, శబ్దం బాగా రావట్లేదు, ఏమో నీరసంగా బస్ స్టాండ్లో బ్యాగులు పోగొట్టుకున్నట్టుగా ఉన్నారు. సంతోషంగా ఎందుకు కుడి చేతిని పట్టుకుంటున్నాడు ఆయన? ఎందుకు ఆయన నీ కుడి చేతిని పట్టుకోవాలనుకుంటున్నాడు? నీ పక్షమున జయించుటకు, జనములను జయించుటకు. కోరేషు రాజుతో కోరేషు రాజుతో మాట్లాడినటువంటి మాట, సైరస్ రాజుతో. మీరు చరిత్రలోకి వెళ్ళండి, ప్రపంచాన్ని పరిపాలించినటువంటి రాజ్యాలలో ఈ కోరేషు రాజు, ఈ సైరస్ రాజు ప్రపంచాన్ని పరిపాలించాడు. చరిత్రకు ఆధారమై ఉన్నటువంటి గ్రంథం, చరిత్ర లేని గ్రంథము కాదు. ఆ కోరేషు రాజును ఆ కోరేషు రాజు జనములను జయించడానికి ఇంచుమించు ముప్పై సంవత్సరాలు పరిపాలన చేసాడని చరిత్రకారులు చెప్తారు. ముప్పై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలండి? ముప్పై సంవత్సరాలు ప్రపంచాన్ని పరిపాలించిన రాజు కోరేషు రాజు. ఎందుకు కోరేషు రాజు యొక్క కుడి చేతిని పట్టుకున్నాడంటే జనాలను జయించడానికి. ఏది ఒక ఊరు, మండలం, జిల్లా కాదు, ప్రపంచాన్నే ప్రపంచాన్నే జయించడానికి, ప్రపంచాన్నే పరిపాలించడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెబుదామంటే ఒకసారి గట్టిగా, ఎందుకయ్యా కుడి చేతిని పట్టుకున్నావు, ఎందుకయ్యా కుడి చేతిని పట్టుకొనుచున్నావు అని అంటే ఆయన చెప్తాడు, నేను నీ పక్షాన ఉండి నీవు ఒక జయ జీవితాన్ని పొందుకోవడానికి. అపజయం కాదు, అపజయం కాదు, ఒక జయ జీవితాన్ని పొందుకోవాలి.
మన జీవితంలో ఏ ప్రయత్నం ప్రారంభించినా, ఏ ఆలోచన చేసినా, అది చెరువైనా, అది వ్యవసాయమైనా, అది ఉద్యోగమైనా, అది చేతి పనైనా అపజయము, అపజయము. ఆర్థిక సమస్యల్లో అపజయము. అర్థమవుతుందండి? అపజయపు గడియలతో, అపజయపు పరిస్థితిలో మనం కొట్టుమిట్టాడుతూ ఎటు తోచని అయోమయపు పరిస్థితిలో మనం కృంగిపోతూ ఉంటాం. అపజయం, జయము అన్నటువంటి మాట ఏ ఘోషాన మన జీవితంలో కనబడదు, కనబడదు. ప్రార్థనలో జయం లేదు, పరిశుద్ధంగా నడిచే విషయంలో జయం లేదు, పరిశుద్ధత కలిగి జీవించే విషయంలో జయం లేదు, బైబిల్ చదివే విషయంలో జయం లేదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అపజయం. పోరాటం ఎక్కడో కాదండి, ఎప్పుడు చెప్తా ఉంటాను, మనలోనే మనకు ఒక పోరాటం. అమ్మా, మనలోనే మనలోనే ఉందా లేదా? ఆత్మ శరీరానికి, శరీరం ఆత్మకు. ఇప్పుడేమో ఆత్మ ఏమనుకుంటుంది? అబ్బా పాస్టర్ గారు చెప్పే వాక్యం వినాలి, కూర్చోవాలి అని ఆత్మ అంటుంటే, శరీరం ఆ చాలే పడుకో కాసేపు, ఆ కాసేపు పడుకో అని చెప్పి ఒక పోరాటం, ఒక పోరాటం. ఈ పోరాటంలో ఏ రోజు నువ్వు ఆత్మను గెలిపించలేదు, ఏ రోజు ఆత్మను గెలిపించలేదు, జయం లేదు ఆత్మీయ స్థితిలో, ఆత్మీయ స్థితిలో విజయం లేదు. ఎప్పుడు ఎప్పుడు శరీరమే జయించాలి, శరీరమే జయించాలి, శరీరమే జయించాలని చెప్పకూడదు, కానీ చెప్తున్నాను. చెప్పకూడదు, మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. గత బుధవారం నుండి ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థన చేస్తున్నాను. నిన్నటి దినాన ఎందుకో చాలా బలహీనం అయిపోయింది. రాత్రి ఏదో ఒకటి తింటే బాగుంటుంది, కాస్త ఏదైనా చేసి పెట్టండి అన్నాను. ఎందుకో ఈ వాక్యం గుర్తుకు వచ్చింది, బ్రతుకుతే క్రీస్తు, సావైతే. ఇప్పుడు మనం బ్రతకడానికి కాదు కదా, ఆయన యొద్ద ఉండడానికి కదా. ఆ పోతే పోయింది, దేవునికి స్తోత్రం కలుగునుగాక. శరీరాన్ని ఎందుకు జయింపజేయాలా? ఆత్మనే జయింపచేద్దాం. ఏ తినకపోతే చస్తామా చూద్దామని చెప్పేసి మరలా అలా వదిలిపెట్టి అలా ప్రార్థనలోనికి వెళ్ళేసరికి ఎక్కడ లేని బలాన్ని దేవుడిచ్చి ఇప్పుడు మీ మధ్యలో నిలబెట్టాడు.
ఒక జయ జీవితం, ఒక విజయ పతాకం. ఏమిటండి ఉపవాసం అంటే? గుగ్గుళ్ళు, శనగ గుగ్గుళ్ళు తినేసి, అట్టు తినేసి, ఇడ్లు తినేసి, అరటి పండ్లు తినేసి కాదండి. ఎందుకంటే మనము జయించాలి, శరీరాన్ని జయించాలి, శరీరాన్ని మన స్వాధీనంలో ఉంచుకోవాలి. పౌలు గారు చెప్పినట్టు నన్ను నేను నలగొట్టుకొనుచున్నాను. మనం నలగొట్టుకోవడం కాదు, తినకపోతే ఒక అరగంట ఆలస్యమైతే పోతాం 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 పోతాం, ఎక్కడికి పోయేది లేదు. యో పోతామా? ఎక్కడికి పోయేది లేదు. రెండు చేతులు పైకెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. అంటే జయిస్తున్నామా, ఓడిపోతున్నామా? విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతున్నామా, అపజయాల మధ్యలో కృంగిపోతున్నామా? ఈరోజు ఎందుకో నీ కుడి చేతిని పట్టుకునే కృప కలిగినటువంటి దేవుడు నువ్వు ఎక్కడ ఎప్పుడు ఓడిపోకుండా, కృంగిపోకుండా, కృషించిపోకుండా ఒక గొప్ప జయ జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. విజయ పతాకాన్ని ఎగరవేసేటట్లుగా మరలా ఒక్కసారి ఆ మాటను చదివితే, అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఆయన మన చేయిని పట్టుకుంటే, ఆయన మన చేయి పట్టుకోగలిగితే, ఆయనకు నీ చేతిని అప్పగించగలిగితే అపజయము కాదు, విజయముతో, జయముతో, విజయోత్సవాల చేత నువ్వు ఊరేగించబడుతూ ఉంటావు. విజయ పథకాన్ని, విజయ పతాకాన్ని నువ్వు ఎగరవేయగలుగుతావు. దేవుని వాక్యాన్ని ఆలకించుతూ ఉన్నటువంటి దేవుని బిడ్డలారా, కొంతమంది ఈ మూల బాగలేదని ఆ మూల, ఆ మూల బాగలేదని ఈ మూల, నలుమూలలా తిరుగుతూ ఉంటారు, మూలలు మారుస్తూ ఉంటారు. అర్థమైందండి? ఇల్లులు మారుస్తూ ఉంటారు, ఊర్లు మారుస్తూ ఉంటారు. పోనీ మార్చిన వాడు ఏమన్నా బాగుపడ్డాడా? బాగుపడ్డాడా? లేదు, లేదు. అదే పరిస్థితి. కారణం ఏంటో తెలుసా? మారిస్తే కాదు, మారితే మనం బాగుపడతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమిటండి, బైబిల్లో నేను ఒక అద్భుతమైనటువంటి మాటను చదివాను, మీరు కూడా చదువుతారు. రాజుల రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని మనము చదివితే, కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. హల్లెలూయా చెప్పరు మీరు, చెప్పండి ఒకసారి గట్టిగా.
యెహోవా హిజ్కియాకు తోడై ఉన్నాడు. తోడై ఉంటే తాను వెళ్ళిన చోట నెల్ల జయం పొందుకున్నాడు. జయం పొందుకున్నాడు, అపజయం పొందుకున్నాడు అండి. కొంచెం గట్టిగా చెప్పండి ఆ మాట. ఏమండి, ఈ రోజున మనకేం కావాలి? జయమా అపజయమా? జయమా అపజయమా అండి? అంటే ఎక్కడికి వెళ్తున్నాం? పనికి వెళ్ళినా, ఊరెళ్ళినా, వ్యవసాయానికి వెళ్ళినా, చెరువుకి వెళ్ళినా, వ్యాపారానికి వెళ్ళినా రావట్లేదు చూసావా? ఆ జయము అన్నటువంటి మాట మీ నోట లేదు, అందుకే మీకు జయం రాదు. ఎక్కడికి వెళ్ళినా చూడండి ఆ చక్కటి మాట, తాను వెళ్ళిన చోటనెల్లా, తాను వెళ్ళిన చోటనెల్లా. ఇప్పుడు చెప్పు గట్టిగా, నేను వెళ్ళిన చోటనెల్లా జయం. ఎందుకు జయం? ఎందుకు విజయ పతాకం? ఎందుకు జయాన్ని మనం పొందుకోబోతున్నా? మనము కుడి చేతిని అప్పగించిన వాడు, మన కుడి చేతిని పట్టుకున్నవాడు మన పక్షమున ఒక జయాన్ని కలగజేయబోతూ ఉన్నాడు. విజయోత్సవాల చేత ఊరేగించబోతూ ఉన్నాడు. అపజయము కనబడకుండా, అపజయము అన్నటువంటి మాట రాకుండా ప్రతి విషయంలో, ప్రతి చోట వెళ్ళిన ప్రతి చోట ఒక జయాన్ని దేవుడు మనకు కలగజేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విజయం, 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 విజయోత్సవముల చేత ఆయన నిన్ను ఊరేగించునుగాక. సంతోషంగా చెబుదామండి, ఆనందంగా చెబుదామండి. వెళ్ళిన చోట నెల్లా. మీరు ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు? మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా, ఎందుకో మీ కుడి చేతిని పట్టుకునే దేవుడు మీకు కూడా ఒక గొప్ప జయాన్ని దేవుడు దయచేయునుగాక. గొప్ప జయము చేత దేవుడు మీకు ఒక గొప్ప కార్యాలు జరిగించునుగాక. అపజయము అన్నటువంటి మాట నీ జీవితంలో కనబడకుండా పోవునుగాక. విజయము, విజయము, విజయము. కారణము ఆయన నీ పక్షాన జయాన్ని కలగజేయడానికి ఈ మార్చి నెలలో విప్లవాత్మకమైన మార్పును దేవుడు కలగజేయబోతున్న రాత్రి విజయము కలుగునుగాక. విజయము దేవుడు అనుగ్రహించునుగాక. చెప్పండి, ఇప్పుడు అపజయం కావాలా, జయం కావాలా? ఇంకొక మాటను కూడా మీరు చదవండి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. చక్కటి మాట, హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వాక్యం. హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగో వాక్య
అతడు
నాలుగవ వాక్యం.
అతడు దూతతో పోరాడి జయము పొందెను
అతడు దూతతో పోరాడి జయము పొందెను.
జయం పొందెను.
అయిపోయింది. ఎవరు పో ఎవరు ఎవరితో పోరాడాడు? ఎవరితో పోరాడాడని ఆ కొంచెం కిందికి చదువు.
అతని కన్నీరు విడిచి అతని బతిమాలెను.
బతిమాలెను.
బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను ప్రత్యక్షమాయెను ప్రత్యక్షమాయెను.
ఆయన అతనికి ఆయన అతనికి ప్రత్యక్షమాయెను.
అక్కడ ఆయన మనతో మాట్లాడెను
అక్కడ ఆయన మనతో మాట్లాడెను.
మాట్లాడెను.
మూడవ వాక్యం కూడా ఒకసారి చదవండి, మీకు చక్కగా.
తల్లి గర్భమందు తల్లి గర్భమందు
ఎక్కడ సార్? అమ్మా ఎక్కడ?
తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను.
తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొని, ఆ పులి స్టాప్ ఉంది చూడు, ఒకసారి తలలు పైకి ఎత్తండి. ఎక్కడా?
తల్లి గర్భం
తల్లి గర్భములో యాకోబు తన సహోదరుని, ఎందుకు?
యాకోబు మడిమెను పట్టుకున్నాడు.
నేను ముందెళ్ళాలని. ఎక్కడ బ్రదర్ పోరాటం? ఎక్కడ పోరాటం? తల్లి గర్భములో నుండే పోరాటం. ఎక్కడి నుంచి పోరాటం ఎక్కడ ప్రారంభించబడింది యాకోబు జీవితంలో? ఎందుకంటే యాకోబులో ఉన్నటువంటి ఆసక్తి చూడండి, నేను జ్యేష్ఠుడిగా వెళ్ళాలి, నేను ముందు ఉండాలి. నేడు కూడా మనము రేపు జ్యేష్ఠుల సంఘములో నిలబడినట్లుగా. అందుకే మొదటి వరుసలోనికి వచ్చేసాడు. చిన్నవాడైనా ఆ జ్యేష్ఠత్వపు హక్కును దేవుని ద్వారా పొందుకునేటట్లుగా వచ్చాడు. ఎక్కటుంటే ఆయనకు ఆశ అంటే తల్లి గర్భములో నుండి ఏ నేను వెళ్తానని మడం పట్టుకున్నాడు. ఏం పట్టుకున్నాడండి? మడిమని పట్టుకున్నాడు. నేను వెళ్తానని పట్టుకున్నాడు. ఏ నువ్వు వెళ్ళొద్దు, నేను వెళ్తాను రాని. కబడ్డీలో పట్టుకుంటారు చూడండి, పట్టుకున్నారు ఎప్పుడన్నా కబడ్డీ ఆడేటప్పుడు? ఎందుకు పట్టుకుంటారు? ఆడక్కడికి వెళ్ళకూడదని, ఆ లైన్ తాకూడదని. నేను పట్టుకున్నాడు, మడిమెను పట్టుకున్నాడు. ఆ తల్లి గర్భములో
తన సహోదరుని మడిమెను పట్టు
తన సహోదరుని మడిమెను పట్టుకొనెను.
మగసిరి గలవాడు.
మగసిరి కలవాడై అతడు దేవునితోనూ దేవుని దూతలతోనూ పోరాడెను. చేతులు పైకి ఎత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదా, గట్టిగా చెబుదా, సంతోషంగా చెబుదా, హల్లెలూయా. దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి మగసిరి గలవాడై.
ఏమయ్యండి ఆయన పోరాటం ఏంటో తెలుసా? కోర్టులో కేసేసి కోర్టులో కేసేసి నీ అంతు చూస్తాను, నిన్ను భూమి మీద ఈ ఈ పోరాటాలు కాదు, మా వాళ్ళనంతా పిలుచుకొని వస్తాను, నీ సంగతి చూ, ఈ పోరాటాలు కాదు. ఈయన పోరాటం ఏమిటంటే కన్నీటి ప్రార్థన. చూడండి, అక్కడ అదే చెప్తాడు, అతడు కన్నీరు విడిచి అతన్ని బతిమాలని. ఎవరు అతనంటే దేవుని దూత, దేవుడు. ఆ పైన మనం చదివితే సమస్తాన్ని దాటించి, యబ్బోకు రేవు దాటించి ఒక్కడే మిగిలిపోయాడు, ఒక్కడే మిగిలిపోయాడు. ఆ రాత్రంతా కన్నీరు విడిచి కన్నీరు విడిచి ప్రార్థన చేసి వచ్చినవాడు చెప్తాడు, నువ్వు విడిచిపెట్టి నాకు టైం అయిపోతుంది, వెళ్తాను. అబ్బే, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఎక్కడి నుండి అండి పోరాటం ఆయనకి? దేనికోసం? జ్యేష్ఠత్వం కోసం. ఎందుకో తెలుసా? ఎందుకు జ్యేష్ఠత్వం తెలుసా? హెబ్రీ పత్రికలో చదువుతారు మీరు. జ్యేష్ఠత్వం కోసం ఎందుకు మనం పోరాడాలో తెలుసా? హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం. ఇప్పుడైతే సీయోను కొండకును జీవము కలిగిన దేవుని పట్టణమునకును అనగా యెరూషలేమునకును పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును. చాలండి, పరలోకమందు పరలోకమందు వ్రాయబడి ఉన్న
జ్యేష్ఠుల సంఘము రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘం కొరకు
అంటే ఏ సంఘములో ఉంటే పరలోకమందు వ్రాయబడి ఉంది?
ప్రథమ సంఘం.
జ్యేష్ఠుల సంఘం. జ్యేష్ఠుల సంఘం అంటే రేపు రాకడలో ఎత్తబడే సంఘం. నేను గత దినాలలో పునరుద్ధానపు వరుసలు చెప్పుకుంటూ వచ్చాను. ప్రథమ ఫలం మొదటి వరుస క్రీస్తు, తర్వాత వచ్చేవారు రేపు రాకడలో ఎత్తేవారు ఆయన వారు, ఎత్తబడేవారు ఆయన వారు. జ్యేష్ఠుల సంఘం కోసం మీరు జాగ్రత్తగా వాక్యాన్ని గుర్తుపట్టాలి. జాగ్రత్తగా వాక్యాన్ని. హిజ్కియా తాను వెళ్ళిన చోటనెల్లా, తాను వెళ్ళిన చోటనెల్లా, అది ఎక్కడికైనా, అది ఏ ప్రాంతమైనా, ఏ పరిస్థితి అయినా జయమే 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 పొందుకున్నాడు. కానీ అపజయము పొరపాటును కూడా పొందుకోలేదు.
పొందుకున్నాడా? మాట్లాడట్లేదు మీరు. జయమే పొందుకున్నాడు, జయమే పొందుకున్నాడు, జయమే పొందుకున్నాడు. యాకోబు తల్లి గర్భము నుండి పోరాడి దేవునితో, దేవదూతతో, మనుషులతో దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పాలండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి చూడండి, ఆది కాండంలో చూడండి యాకోబు పోరాటాన్ని గురించి, యాకోబు జయాన్ని గురించి. ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయం చూడండి. నువ్వు మనుష్యులతోనూ దేవునితోనూ పోరాడితివి. ఎన్నో వాక్యం? ఇరవై ఎనిమిది.
అప్పుడు ఆయన
దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి పోరాడి
పోరాడి గెలిచితివి గెలిచితివి కనుక పోరాడి గెలిచితివి.
ఏమయ్యాడండి? ఎవరితో ఎవరితో గెలిచాడు?
దేవునితోనూ మనుషులతోనూ మనుషులతోనూ మనుషులతోనూ.
దేవునితోనూ దేవునితోనూ మనుష్యులతోనూ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడేం చదువుతున్నాం? దేవునితోనూ దేవదూతతోనూ. ఈరోజు ఎక్కడ నువ్వు ఓడిపోయి, ఎక్కడ బలహీనపరచబడి, ఎక్కడ కృంగిపోయి, ఎక్కడ నువ్వు దేవుని యొక్క ప్రణాళికలో నుండి తప్పిపోయి, ఎక్కడ నీవు దిగజారి, ఎక్కడ కృంగిపోయి, ఎక్కడ ఓడిపోయిన పరిస్థితిలో నువ్వు ఉన్నావో అక్కడ దేవుడు నీకు జయాన్ని కలగజేయబోతూ ఉన్నాడు. విజయ పతాకం ఎగరవేసేటట్లుగా దేవుడు కార్యాన్ని జరిగించబోతూ ఉన్నాడు. ఈ పోరాటములో దేవుడు నీకు జయాన్ని కలగజేయబోతూ ఉన్నాడు. విజయోత్సవముల చేత దేవుడు నిన్ను ఊరేగించునుగాక. జయాన్ని దేవుడు నీకు కలగజేయునుగాక. అపజయము అన్నటువంటి మాట కనబడకుండా చేయునుగాక. వెళ్ళిన చోటనెల్లా, వెళ్ళిన చోటనెల్లా, పనికి వెళ్ళినా, వ్యాపారానికి వెళ్ళినా, వ్యవసాయానికి వెళ్ళినా, ఉద్యోగానికి వెళ్ళినా, ప్రయాణంలో వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా జయమే, జయమే, జయమే నీకు కలుగునుగాక. జయమే నీకు కలుగునుగాక. జయమే నీకు కలుగునుగాక. అపజయము అన్నటువంటి మాట ఎప్పుడు నీ జీవితంలో కనబడకుండా పోవునుగాక. ఇంతకాలం ఓడిపోయింది చాలు, ఇంతకాలం పడిపోయింది చాలు, ఇంతకాలం కృంగిపోయింది చాలు. నీ కుడి చేతిని పట్టుకోబోతున్నాడు. ఆయనకు నీ కుడి చేతిని ఇస్తే ఎల్లప్పుడూ ఆయనతోనే ఉంటావు. ఆయనకు నీ కుడి చేతిని ఇస్తే, ఆయనకు నీ కుడి చేతిని ఇస్తే నువ్వు జయాన్ని పొందుకోగలుగుతావు.
జనములను జయించడానికి, ప్రతిదీ జయించడానికి. జయాన్ని గురించి చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మనకు కనబడతాయి దేవుని యొక్క వాక్యములో. ప్రతి విషయంలో దేవుడు నీకు జయం కలగజేయునుగాక. చెప్దామా? రెండు చేతులు పైకెత్తి ప్రతి విషయంలో విజయం కలుగునుగాక. విజయోత్సవాల చేత దేవుడు నిన్ను ఊరేగించునుగాక.
ఎందుకు ఆయన నీ కుడి
చేతిని పట్టుకుంటున్నాడు. ఎందుకు ఆయన నీ కుడి చేతిని పట్టుకున్నాడు అని అంటే జయించడానికి. ఏం చేయడానికండి? జయించడానికే, జయించకుండా వదిలిపెట్టడానికే? జయించడానికి. జయం పొందుకోవాలి. విజయ పతాకముతో నువ్వు నడిపించబడాలి. విజయ పతాకము ఎగరవేయబడాలి నీ జీవితంలో. అట్టి జయాన్ని దేవుడు నీకు కలగజేయునుగాక. చెప్దాం, రెండు చేతులు పైకెత్తి సంతోషంగా హల్లెలూయా. ఆయన ఎదుట మనం నిలబడాలి. దయచేసి అందరూ ప్రార్థనాపూర్వకంగా ప్రార్థనలో ముందు కొనసాగించబడదాం. ప్రార్థన చేసుకుందాం అందరూ. నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాడు, ఆయనకి ఇస్తావా నీ చెయ్యి?